విధంగా ఎంవీఆర్ అవార్డ్స్ అని చెప్పి జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో సేవలు అందించినటువంటి, త్యాగం చేసినటువంటి వారిని స్మరించుకుంటూ ఈ అవార్డ్స్ను ఇస్తున్నాం. అందులో భాగంగా కాళోజీ నారాయణరావు సామాజిక కవిత పేరు మీద విఆర్ విద్యార్థికి అవార్డు ఇస్తున్నాం. సంగంరెడ్డి సత్యనారాయణ, తెలంగాణ వైతాళికుడు, మాజీ మంత్రి, 1983 తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఇక్కడ రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. అతని పేరు మీద డాక్టర్ గోరేటి వెంకన్న గారికి అవార్డుని ఇస్తున్నాం. గోరేటి వెంకన్న గారు కూడా వస్తున్నారు. అదేవిధంగా కామ్రేడ్ భగవాన్ దాస్, ఈ నగర ప్రజలకు, జిల్లా ప్రజలకు తెలిసినటువంటి భగవాన్ దాస్ పేరు మీద జననేత అవార్డును జి రాములు గారికి ఇస్తున్నాం, సామాజికవేత్త. అదేవిధంగా తొలితరం జర్నలిస్ట్, వరంగల్ వాణిని ప్రారంభించినటువంటి ఎంఎస్ ఆచార్య పేరు మీద అక్షర నేత్రం అవార్డును పిట్టల శ్రీశైలం సీనియర్ జర్నలిస్ట్కి ఇస్తున్నాం. అట్లాగే ఈ నగర ప్రజలకు, జిల్లా ప్రజలకు సుపరిచితులుగా ఉండి జర్నలిజంలో సేవలు చేసినటువంటి విఎల్ నరసింహారావు పేరు మీద జనం కోసం జర్నలిస్ట్ అవార్డును నూరా శ్రీనివాస్ గారికి, ప్రస్తుతం నమస్తే తెలంగాణలో కొనసాగుతున్నారు. అదేవిధంగా వీరనారి ఐలమ్మ జాతీయ పోరాట యోధురాలు అవార్డును బి రమాదేవికి ఇస్తున్నాం. ఇక్కడ బొమ్మల కట్టయ్య, సామాజిక సేవా కార్యక్రమంలో అనేక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బొమ్మల కట్టయ్య పేరు మీద సామాజిక ఉద్యమకారుడు నక్క సుదర్శన్ కు ఇస్తున్నాం. తెలంగాణ నుండి సినీ రంగంలో ఒక గేయ రచయితగా ఎదిగి అకాల మరణం పొందినటువంటి కందికొండ యాదగిరి సాహితీ చలమే అవార్డును యోచన అని కవికిస్తున్నాం. మనందరితో పాటు ఉండి అనేక పాటలు పాడి జర్నలిస్ట్గా ఆంధ్రజ్యోతిలో పనిచేసినటువంటి మిత్రుడు, కరోనాతో చనిపోయినటువంటి కొంకాల శంకర్ పేరు మీద కూడా పాటల గొంతుక అవార్డు ఇస్తున్నాం. వడ్లకొండ అనిల్కు ఈ అవార్డుని ఇస్తున్నాం. తొలిదశ, మలిదశ ఉద్యమంలో పనిచేసి తెలంగాణ జాతి పితగా మనందరి మదిలో ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ పేరు మీద తెలంగాణ అక్షర దీప్తి అవార్డును ప్రొఫెసర్ బన్నయ్య ఐలయ్య గారికి ఇస్తున్నాం. ఇంకా ఈ అవార్డులలో మా నాన్న పేరు డాక్టర్ నాగవెల్లి సత్యదేవ్ ఆర్య స్వాతంత్ర సమరయోధుడి పేరు మీద కూడా సత్యదేవ్ సామాజిక సేవ పేరు మీద సాంబారి సమ్మారావు, సత్యదేవ్ ఆయుర్వేద వైద్యరత్న పేరు మీద డాక్టర్ చిలువేరు రవీందర్ గారికి ఇస్తున్నాం.